హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదండి ఈరోజు ఉగాది కదా. ఉగాది దానివల్ల అన్ని పూజలు గీజలు అన్నీ చేసుకున్నాను, అన్నీ వండినాను. అదే వాళ్ళు ఏమేమి తింటారో అవన్నీ ఇంట్లో అంటే వాళ్ళకి ఇష్టమైనటువన్నీ మామూలుగా అయితే వండాలి కదా, ఆ విధంగా వాళ్ళు తినేటివన్నీ వండినాను. వండి ఫస్ట్ దేవుడి కాడ పెట్టి హారతి ఇచ్చి టెంకాయ కొట్టినాను. మామూలుగా అయితే నేను పూజ రూమ్లోనే పెట్టి మా మామయ్యకి, మా తాతకి, మా ఆయనకి అందరికీ బట్టలు పెట్టేదాన్ని. కానీ ఈరోజుసారి మా అబ్బాయి ఏమన్నాడంటే, పూజ రూమ్లో పెట్టకూడదమ్మా, అవి సపరేట్గా పెట్టాలా, అక్కడ పెట్టి కొలవకూడదు అనేసి అన్నారని దానివల్ల ఈసారి అయితే పూజ రూమ్లో పెట్టలేదు. ఊరికే ఇక్కడ వరకు నేను మామూలుగా మన ఏపాకు అవి ఇవి మనం వండినటువన్నీ పెట్టి అక్కడ టెంకాయ కొట్టినాను. ఇక్కడ హాల్లో నట్టింట్లో పెట్టినాను. ఇదండి మా మామయ్య, మా ఆయన, మా మామయ్య వాళ్ళ అమ్మ, నాన్న, నలుగురు నలుగురికి బట్టలు పెట్టినాము. నాలుగు తలుగులు వేసినాను, వాళ్ళకి బట్టలు తెచ్చినాను. ఇదండి ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా అత్త మా మామయ్య చేసేవాళ్ళు. ఇప్పుడు మాకు కూడా అట్లే అలవాటు అయ్యింది కాబట్టి వాళ్ళకి నలుగురికి మేము గుడ్లు పెట్టుకొని కొలుసుకుంటాము. మామూలుగా వాళ్ళు చనిపోయిన రోజు కపిల తీర్థం వెళ్ళి అక్కడ అయ్యవారికి ఇంత అమౌంట్ ఇచ్చేసినామంటే వాళ్ళే తర్పణ వదులుతారు. అది మామూలుగా చేస్తాము. వాళ్ళు చనిపోయిన రోజు వాళ్ళకి అన్నదానం చేస్తాము. ఇది మనకు తోచినంత అయితే పోయి ఎవరికైనా పెడతా ఉంటాము. మామూలుగా అయితే కొత్త సంవత్సరం కాబట్టి ఉగాది కాబట్టి అది మనకి ఆచారం ప్రకారం ఇంట్లో కొలవాల కాబట్టి ఇక్కడ ఫోటో పెట్టుకొని మనకు తృప్తి కోసం మనం వండినటువన్నీ అక్కడ పెట్టుకొని వాళ్ళు ఆహ్వానం చేసుకుంటాము. అది ఒక ఆచారము కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటాం మేము. ఈసారి అయితే నట్టింట్లో పెట్టి చేసినాను. ఇది కొత్తగా అనిపించింది, ఎందుకంటే మామూలుగా అయితే మేము పూజ రూమ్లోనే పెట్టుకుంటాము. ఈసారి హాల్లో పెట్టిన దానివల్ల కొత్తగా అనిపించిందండి. ఇదండి ఈరోజు మా పని ఆమె కూడా రాలేదు, అన్ని పనులు నాకే పడినాయి. ఆమెకి వాళ్ళ కొడుకు అల్లుడు చనిపోయినారంట, ఆమె చిత్తూరు వాళ్ళది. ఆమె కూడా బట్టలు పెట్టుకోవాలని ఆమె కూడా ఊరు వెళ్ళింది. ఈరోజు పూర్తి పని అంతా నాదే. మాకు వండుకొని చేసుకొని తినేలోగా మధ్యాహ్నం రెండున్నర మూడు అయింది. కానీ పదకొండు పన్నెండులోగా పెట్టాలనేసి అన్నారు. కానీ ఉగాది మంచి రోజు కాబట్టి గడియలు గిడియలు అంతా ఏం చూడలేదు, అన్నింటికి ఆ భగవంతుడే ఉండాడని రోజు బాగుంది పెట్టుకోవాలనే ఉద్దేశంతో నిన్నైతే టైం రెండున్నర పైన అయిపోయిందండి. ఆ టయానికి పెట్టేసినాను, అయిపోయింది ఉగాది. అందరికీ ఉగాది పండగ పండగ అని భయపడుతూ ఉంటారు. పండగ అయిపోయింది, హ్యాపీ అయిపోయినారు అందరూ. మేము కూడా ఫ్రీ అయిపోయినాము. నెక్స్ట్ ఏ పండగ వస్తుందో ఆ పండగ ముందుగా ప్రిపేర్ అవ్వాలి. ఇంకా మళ్ళీ ఏ పండగ వస్తుందో ఆ పండగ ప్రిపేర్ అవ్వాలి, అంతే. మామూలుగా ఇదే విధంగా చేసుకుంటాము. ఇదండి బయట తులసి కోట చెట్టు చనిపోయింది, చిన్న చెట్టు. ఇప్పుడు దానికి మళ్ళీ చిన్న చిన్న మొలకలు పెట్టినాను. దాన్ని మళ్ళీ వస్తూ ఉంది. అది అది ఎవరైనా తాకినారంటే చాలు అది పోతుంది. ఈ మధ్యలో ఎవరో తాకినట్టున్నారు, చనిపోయింది.